ఎన్ని ఒకటా? ఏదైనా పర్లేదు.
ఏదైనా పర్వాలేదు. ఇదే సార్. ఇంకోటి.
ఈ వీడియో తీసుకుంటాను. అటు సైడ్ వెళ్ళండి. అంటే దాంట్లో ఎంత కష్టం ఉంటుందో ఇదిగోండి. ఇంకో ఆయన ఇక్కడ నొక్కుతున్నాడు, ఈ పెద్ద మనిషి. ఆయన రెండు చేతులు పనిచేస్తున్నాడు.
ఇట్లా వస్తే
వీళ్ళు చెప్పేది ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ చెప్పేది ఏంటంటే నేత చీరలు కొనండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి, వాళ్ళని ఇబ్బంది పెట్టమాకండి, రేట్లు ఏమి ఎక్కువ చెప్పరు, బార్గెనింగ్ కష్టం ఉంటుంది.
శారీ ఇట్లా తయారవుతుంది. రేట్లు ఎందుకంటే కష్టం ఉంటుంది అన్నమాట వర్క్ ఇది.
ఒక చీర 4 రోజులు పట్టింది తయారు చేయడానికి.
ఒక్కొక్క థ్రెడ్ ఇట్లా తయారు చేసుకుంటూ ఉంటాం.
ఒక్కో ఒక్కో పోగు ఒక్కో పోగు చూస్తున్నారు కదా మీరు.
ఇది మామూలుగా ఇట్లా చేతితో చూపిస్తాను మీకు. మామూలుగా అయితే చేతితో ఇట్లా
లావు దారాలు, అదే సన్న దారాలు అయితే ఇబ్బంది.
కాలుతో తొక్కాలి. ఇప్పుడు ఈయన తొక్కుతున్నాడు కదా చేతితోటి.
సన్న దారం ఉంటుంది కంటికి.
పవర్ మిల్ కదా, హ్యాండ్ మిల్.
హ్యాండ్లూమ్ ఇది. పవర్ అంటే ఏమో మిషన్ మీద ఏమో స్విచ్ చేస్తే తిరిగిపోతా ఉంటుంది, అయిపోతుంది. ఎంతసేపు 2 గంటలు చీర వెళ్ళేటప్పుడు డిజైన్ మారుతుంది.
ఆహా.
ఇది అప్ అయింది కదా, ఇది డౌన్ అయింది కదా, దీంట్లోంచి ఇట్లా వెళ్తుంది థ్రెడ్. ఒకటి వదిలేయండి, బీట్ చేయాలి. ఇంకోటి. ఇప్పుడు ఇందాకటిది ఇందాక అప్ అయింది కదా, అది ఇప్పుడు డౌన్ అయింది, ఇది అప్ అయింది.
ఒకసారి లాక్కోకుండా పొడుగులో
ఇంకోటి తొక్కండి, ఇంకొకటి, ఇంకోటి.
వేరే.
అయిపోయింది.
ఇది క్లాత్ తయారవుతుంది దీని మీద. క్లాత్ చూడండి. శారీ ఇట్లా తయారవుతుంది.
ఏం చేస్తుంటే సెట్ అవుతుంది.
ఇది మీద ఈ శారీస్ తయారు కావాలంటే ఇది దాదాపు 10 రోజులు పడుతుంది ఈ శారీ.
సెట్ అయింది.
పోగు ఆపి నెయ్యాలి. నెల రోజులు, నెల రోజులు ఈజీ పడుతుంది.
నెల రోజులు ఒక చీర
హ్యాండ్లూమ్ మీద.
అది
అది కూడా రెండు, ఇంకో రెండు, ఇంకో దాంట్లో ఇట్లా గుచ్చుకోవాలి. ఇట్లా నుంచి గుచ్చుకోవాలి, మళ్ళీ తీసుకుని ఇక్కడ గుచ్చుకోవాలి. ఇక్కడ సింగిల్స్ ఉంటాయి. ఇప్పుడు మీకు అన్ని చూపించాను కదా అండి, ఇవి రెండు ఉంటాయి. ఇది ఒకటి అప్
అంటే లాక్ అండి అది. మీకు ఎగ్జాంపుల్ చెప్పాలంటే హ్యాండ్లూము ఇదిగోండి, ఇది పవర్ లూము ఇది.
లాక్ అయిపోయింది.
ఈ ఏలు ఇట్లా లాగండి, అన్నీ వచ్చేస్తా ఉంటాయి.
ఇది రాదు.
ఇది రాదు.
లాక్ అయిపోతుంది.
హ్యాండ్లూమ్ అనేది లాక్ అయిపోతుంది.
అందుకే రేటు ఎక్కువ ఉంటుంది. వీళ్ళు మనోళ్ళు వచ్చి తెలివితేటలు ఉపయోగిస్తూ ఉంటారు మన కస్టమర్స్. ఏం చేస్తారు?